Number number three.
Case మనము చూసంటే బేసికల్గా ఇది ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసు. దీంతో ఆ, మనకు రెండు కేసెస్, ఒకటి కొత్తూరులో అండ్ ఇంకొకటి మనకు శంష షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కేసెస్ రిజిస్టర్ అయినాయి. దీని మీద ముద్దాయి పైన. ఈ ముద్దాయి పేరు కళ్యాణ్ చక్రవర్తి. మంచాల సాయి సుధాకర్ వచ్చేసి దీంతో ఏ వన్ ఉన్నాడు అండ్ కళ్యాణ్ చక్రవర్తి ఏ టూగా ఉన్నాడు, కృష్ణమోహన్ ఏ త్రీగా ఉన్నాడు. ఇతని మీద రెండు వేల పదమూడు రెండు వేల పద్దెనిమిదిలో ఒక కేసు రిజిస్టర్ అయింది. దీంతో మనం చూస్తే Mary Suvarnabhoomi housing and resorts limited, దీని ఒక ఓనర్ మెయిన్గా మేనేజింగ్ డైరెక్టర్ కె రోజారాణి, ఆ, తన కూతురు ఆ, కావ్య అని చెప్పేసి వీళ్ళు రన్ చేస్తారు. ఇక్కడ ఏ వన్ మంచాల సాయి సుధాకర్ అనే వ్యక్తి వాళ్ళ దగ్గర వన్ ఆఫ్ the director ఉన్నారు. అండ్ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను కూడా ఇతను ఆ, ఇతను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు, మేనేజింగ్ మేనేజర్గా ఉన్నారు. సో వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి కంప్లైనెంట్ రోజారాణి అండ్ కావ్య వాళ్ళ డాటర్ దగ్గర వీళ్ళు ఒక ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఒక సిక్స్ ప్లాట్స్ వీళ్ళు అమ్మడం జరిగింది. ఈ ప్లాట్స్ అన్నీ కూడా సిద్దాపూర్ గ్రామంలోని కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి. Survey number sixty nine, seventy, eighty, eighty వన్లో ఈ ప్లాట్స్ ఉన్నాయి. సో దీంతో బేసికల్గా ఈ మంచాల సాయి సుధాకర్ అనే అతన్ని ట్వంటీ వన్లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, crime number eighty eight of two thousand eighteen. And ఈ రెండో అతను ఈ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను గత దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతని ఒక మనము వేరబౌట్స్ ఒక టీమ్ ఫామ్ చేసి ఆ, శ్రీ అవినాష్ మోహంతి సిపి రాచకొండ గారి ఆధ్వర్యంలో, under the guidance of Ram Kumar, additional D C P Shamshabad, A C P Rangaswamy Shadnagar and Pratap inspector and మిగతా శరత్ కుమార్ S I, Narasimhanayak A S I and Karunakar P C, Yadagiri P C and Mohan Lal P C, Narender P C and S Gs, వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్ డేటా ఇదంతా కూడా ఉపయోగించి ఇతన్ని నిన్న సాయంత్రం అంటే తొమ్మిదవ తేదీన మనకు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన సాయంత్రం విజయవాడ నుంచి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇతను తీసుకొచ్చి మనం కోర్టులో ఈరోజు రిమాండ్ గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో దీంతో బేసికల్గా ప్రజలకు మేము ఒకటి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ప్లాట్స్ కొనే ముందు డిటిసిపి ప్లాట్స్ కానీ అప్రూవల్ కానీ అదే హెచ్ఎండిఏ ఒకటి కానీ మీరు మున్సిపల్ నుంచి ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఆథరైజ్డ్ ఆథరైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఎవరన్నా వాళ్ళ మేనేజర్స్ కానీ లేకపోతే ఇంకా ఎవరన్నా థర్డ్ పర్సన్స్ వచ్చి వాళ్ళని నమ్మించి చాలా చోట్ల మనకి cases especially forgery cases and cheating cases ఎక్కువగా రిజిస్టర్ అవుతుంది. చాలామంది జెన్యున్ ప్లాట్ ఓనర్స్ పాపం వాళ్ళు ఎంతో లైఫ్ టైం సేవింగ్స్ పెట్టుకొని ఎస్పెషల్లీ చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ప్లానింగ్తో ఇవి కొనుక్కోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళు చాలామంది ఇవన్నీ మోసపోతూ ఉన్నారు బేసికల్గా. సో వాళ్ళు కొనే ముందు దాదాపు మ్యాక్సిమం వాళ్ళు ఇవన్నీ అప్రూవల్స్ ఉన్నాయా లేదా, D T C P approvals, H M D A layout plan ఇవన్నీ కూడా చూసి మీరు కొనుక్కున్నట్టయితే మోసపోకుండా మీ డబ్బులు కూడా మీరు చీటింగ్కి గురి కాకుండా ఉంటారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. చూస్తే తొమ్మిది కేసెస్ ఇప్పటి వరకు ఇతను ఇన్వాల్వ్ అయినాడు. దీంతో బంజారా హిల్స్లో ఒక రెండు కేసెస్ ఉన్నాయి, సిసిఎస్ హైదరాబాద్లో ఒక కేసు ఉంది, కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు ఉంది, షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక కేసు ఉంది. అండ్ సైబర్ క్రైమ్స్ కూడా ఒక మూడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కూడా ఇతని మీద మూడు కేసెస్ పెండింగ్ ఉన్నాయి. టోటల్గా ఒక నైన్ కేసెస్లో ఇతను అక్యూజ్డ్గా ఉన్నాడు. సో ఇతను దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి డిఫరెంట్ ప్లేసెస్లో అతను ఫోన్ నెంబర్లు మారుస్తూ ఇతను కనపడకుండా చాలా వరకు పోతున్నాడు. ఇది ఒక టీమ్ ఫామ్ చేసి టెక్నికల్గా ఈ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఇతన్ని చాలా చాకచక్యంగా నిన్న సాయంత్రం మనము విజయవాడ నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరన్నా చేస్తున్నట్టు మీ దృష్టికి వచ్చినా లేకపోతే ప్రజల దృష్టికి వచ్చినా కూడా మీరు సమాచారం ఇచ్చినట్టు తప్పకుండా వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇంతకుముందు మీరు చెప్పినట్టు చిన్న చిన్న ఉద్యోగస్తులు పాపం కష్టపడి సంపాదించుకునే ఒక ప్లాట్ ఫ్యూచర్ వాళ్ళు సేవింగ్స్ కోసం చేసుకున్న డబ్బులు కూడా ఇటువంటి చీటర్స్ చేతిలో పడి వాళ్ళందరూ కూడా మోసపోవడం జరుగుతుంది. మనకి ఇప్పటి వరకు చాలా వరకు పైన మన అందరూ కూడా అఫీషియల్స్ అందరూ కూడా ఎస్పెషల్లీ ఎవరన్నా ఇటువంటి చీటింగ్ పనులు చేసినా కూడా మా వాడి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఎదుటి ఇటువంటి చీటింగ్స్ ఎవరన్నా గురైనా లేక అటువంటి వాళ్ళు చేస్తున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా సమాచారం మాకు అందజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.